తింటా వయసు.
తిను తిను.
సరే నమ్ముదాం.
సరే, తింటా తింటా. ఎందుకులే, నువ్వే తెచ్చుకుంది, నువ్వే తిను. స్టాండా వీడియోలా అన్న? ఎంవిఎస్ఆర్ బుల్స్ వచ్చాయన్న రెండు జతలు చూడనన్నా. అన్న ఏమనుకోవద్దన్న, ఇందాక సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల నెట్. దేవర భీముడు అయితే ఇవాళ రావడం జరిగిందన్న. అల్లాడుపల్లె దేలాల దగ్గర సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క పోటీలకు వచ్చిన జత అన్న ఈ జత చూడనన్నా. అన్న ఎంవిఎస్ఆర్ బుల్స్ అయితే ప్రస్తుతానికి అయితే లేవన్న ఇక్కడ, చూడాలి.
ఈసారి 16,000, 15,000, 15,000 ఉన్నాయంట ఈసారి.
అన్న వాకింగ్ వినయా బొజ్జా విద్యాబాబు. Ram Ongole bulls 360 చూడన్న. బొజ్జా విద్యాబాబు రెడ్డి గారి గిత్తలు అయితే రావడం జరిగిందన్న ఈ యొక్క సీనియర్ విభాగానికి. చూడన్న, డ్రాగన్ డెవిల్ అన్న గిత్తల పేర్లు వచ్చేసి బొజ్జా విద్యాబాబు రెడ్డి గారి గిత్తలు. అన్న ఇంకా ఏం అప్డేట్ అయితే లేదన్న, మేబీ 1 గంట టైం అవ్వచ్చు అన్న. చూడన్న, కోర్టు వచ్చేసి 120 అడుగులన్న. వరల్డ్ రికార్డ్ ఎంత మమ్మడి? ఎన్ని బార్లు?
అన్నా చూపిస్తానన్నా, నెట్ రావట్లేదు అన్న ఇది. ఏం ట్రై చేసినా రావట్లేదు ఇది. అన్న బొజ్జా విద్యాబాబు రెడ్డి గారి గిత్తలు అన్న ఈ గిత్తలు. నా పిఎస్కే బుల్స్ దగ్గరికి వెళ్తున్నాను అన్న, చూపిస్తాను. అన్న మొత్తం జతలు పిఎస్కే బుల్స్ దగ్గరికి వెళ్ళాక మొత్తం చెప్తానన్నా. అన్న చూడన్నా, విఏ బుల్స్ అన్నవి గుత్తి ఆదిల్ గారు, పగ్గాల రసారెడ్డి గారు. అన్న ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న, మేబీ రేపు త్రిపురాంతకం వస్తాయని చెప్తున్నారన్న. నా పిఎస్కే బుల్స్ దగ్గరికి వెళ్తున్నానన్న. అన్న వెళ్తున్నానన్న, అక్కడికి వెళ్తున్నానన్న. ఆరిఫ్ గారు అన్న పిఎస్కే బుల్స్ దగ్గర పనిచేస్తారు ఆయన.
అన్న ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న. 100% అయితే క్లారిటీ లేదన్న ప్రస్తుతానికైతే. కోర్టు చుట్టుపక్కల అయితే కనలేదన్నా. చూడన్నా, పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారి గిత్తలన్నా. తిండి నక్షత్రారెడ్డి గారి బుల్స్ రాలేదన్నా. అన్న మొత్తం చెప్తాను చూడండి అన్న ఒకసారి జత. పిఎస్కేవై బుల్స్ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అన్న తిండి నక్షత్రారెడ్డి రాలేదన్నా. చెప్తున్నాను అన్న, అదే టోటల్ జతలు చెప్తున్నానన్న. పిఎస్కేవై బుల్స్ ఒక జత, ఎంవిఎస్ఆర్ బుల్స్ వారి రెండు జతలన్న. అలాగే జిఏ బుల్స్ గుత్తి ఆదిల్ గారి జతలు రెండు జతలన్న, మొత్తం 5. బొజ్జా విద్యాబాబుల్ రెడ్డి గారి జత 6, పాతకోట తేజస్వరెడ్డి ద్వారశాల గురురెడ్డి గారి కంబైండ్ జత 7, కేబీఆర్ఎం బుల్స్ వారు జత 8, కట్టుబడి రోలి బొజ్జా విద్యాబాబు రెడ్డి గారి జత అన్న. మొత్తం అయితే 9 జతలు అయితే రావడం జరిగిందన్న. అన్న మనకైతే తెలియదన్నా. అన్న కనుక్కుంటానన్నా, కనుక్కొని చెప్తానన్నా. పిఎస్కేవై బుల్స్ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత అన్న. ఎంవిఎస్ఆర్ బుల్స్ ధర్మ, దక్ష, భీముడు, దేవరా గిత్తలన్న 4 గిత్తలు. జిఏ బుల్స్ అన్న మగధీర గోసులవారిపల్లె గిత్త ఒక జత, అలాగే బాలయ్య గారి పల్లెది అది మైల గిత్త అన్న, అవి వారి ఆ జత ప్రదర్శనకు వస్తాయి. అలాగే బొజ్జా విద్యాబాబు రెడ్డి గారి డ్రాగన్ డెవిల్ అన్న. కేబీఆర్ఎం బుల్స్ వారి వచ్చేసి రాయలసీమ టైగరు బసవ అన్న. అన్న అడుగుతానన్నా. అన్న ఎంసీఆర్ బుల్స్ అయితే రావన్న అంట అన్న. నా వేరే వాళ్ళు చెప్పారన్న, అన్న అడగకపోయినా పర్లేదు. ఎంసీఓఆర్ బుల్స్ రేపు త్రిపురాంతకం వస్తాయంటన్నా.
ఎంవిఎస్ఆర్ బుల్స్ రెండు జతలు అయితే రావడం జరిగిందన్న. దేవర, భీముడు, ధర్మ, దక్ష గిత్తలు ప్రదర్శనకైతే జత జతగా వస్తాయన్న. జి గుత్తి ఆదిల్ గారి జతలైతే మగధీర, గోసులవారిపల్లె గిత్త ఒక జతగా, అలాగే బాలయ్య గారి పల్లె గిత్త ఇంకొక మైల గిత్త జతగా వస్తాయన్న. కేవీఎస్ బుల్స్ రాలేదన్నా. అవునన్నా, అమ్మేశారంటన్నా. చిన్ని నక్షత్రారెడ్డి గారి ఇంటర్వ్యూ ఎప్పుడు అన్నా? నేను ఇంటర్వ్యూ చేసే అన్నా మేబీ. అన్న, మన ఛానల్ నుంచి ఈరోజు అయితే లైవ్ అయితే ఉంటుందన్న. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న ఛానల్ని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Ram Ongole Bulls 360 YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. అన్న, ఆదిల్ అన్నకు అమ్మారంటన్నా, అది కాస్ట్ అయితే మనకు తెలియదన్న. అన్న చేస్తానన్న, కొద్దిగా ఈ పందాలు అయిపోయిన తర్వాత వెంటనే ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా నాకు వీలైన చేస్తానన్న. ప్రైజ్ మనీ వచ్చేసి 1,00,000 రూపాయలన్న. కేవీఎస్ బుల్స్ ఎవరికి అమ్మారో తెలియదన్నా, మీరు అమ్మారని కూడా నాకు తెలియదన్నా మీరు చెప్పేంత వరకు. మగధీరానైతే ఆదిలన్న వారు తీసుకున్నారన్న, వారి దగ్గర ఉంది ప్రస్తుతం. అన్న, డ్రా దగ్గర కలుసుకుందాం అన్న మళ్ళీ మళ్ళీ. అందరికీ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు అన్న. ఈ శివరాత్రి మీ అందరి జీవితాల్లో మంచి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. Thank you అన్న. డ్రా తీసేప్పుడు మళ్ళీ కలుసుకుందాం అన్న. Thank you so much అన్న. నా చేస్తానన్నా హరీఫ్ అన్న. వెళ్తాను అన్న. రేపు త్రిపురాంతకం ఉంది కదన్న, 1,50,000 రూపాయలు. ఎంసీఆర్ బుల్స్ అయితే మహానందికి వెళ్ళలేదన్న. డ్రా వచ్చేసి 10, డ్రా వచ్చేసి 1 ఆ ప్రాంతం కావచ్చు అన్న. ఇంకా కోర్టులో బార్డర్ లైన్స్ అయితే వేయలేదన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్న. అలాగే లైక్ చేయండి అన్న.
వన్ మంత్లో అన్న మేబీ చేస్తానన్న, మీరు అన్నట్లుగా చేస్తాను. వన్ మంత్లో కొద్దిగా పందాలు తగ్గిన తర్వాత చేస్తానన్న. అన్న పిఎస్కే బుల్స్ యజమాని అన్న ఆయన. ఎంసీఆర్ బుల్స్ అయితే రాలేదన్న ప్రజెంట్ అయితే. అన్న ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న. అన్న సిగ్నల్స్ వస్తున్నాయి పోతున్నాయన్న, మేబీ చూస్తున్నానన్న నేను కూడా అదే. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న. అలాగే హ్యాపీ శివరాత్రి అన్న అందరికీ. Thank you. Ram Ongole.